Welcome to Nellore vlogss. ఈరోజు నేను పుదీనా చికెన్ గ్రేవీ లాగా తయారు చేసి చూపిస్తున్నానండి. అంటే మనం రొటీన్గా చేసే చికెన్ కాకుండా మనం చికెన్ పేస్ట్లో కొంచెం పుదీనా వేసేసుకుంటే సరిపోతుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను బోన్తో ఉండే చికెను ఒక 3/4 కేజీ తీసుకున్నాను. మీరు బోన్లెస్ అయినా తీసుకోండి. దీనికి వచ్చేసి ఈ మసాలాకి ధనియాలు, జీలకర్ర, పుదీనా, అల్లం, ఇంకా పట్టా, లవంగ, ఏలక తీసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి తీసుకొని దీన్ని ఫైన్ పేస్ట్గా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టొమాటో, ఎర్రగడ్డ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదే మెయిన్ మసాలా ఈ పుదీనా చికెన్ గ్రేవీకి. ఇంకా దీన్ని ఏం చేస్తానంటే నేను చికెన్ని ముందుగా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెడతానండి. దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. ఏదన్నా మనకి చిన్నపిల్లలు అంటే ఎట్లా అంటే అట్లా తింటారు కాబట్టి వాళ్ళకి కూడా బాగా జీర్ణం అయితే అయిపోతుంది. డైజెషన్ కోసమే చేస్తున్నాను. లేదు అంటే మీరు డైరెక్ట్గా కూడా చికెన్ ఫ్రై తయారు చేసేసుకోవచ్చు. దీన్ని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ ఉడకనిచ్చేస్తే మనకి చికెన్ బాగా అంటే డైజెషన్ అయిపోతుందండి. ఇది మటుకు చాయిస్. ఇట్లా గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ వేసేస్తున్నానండి. ఎర్రగడ్డ, టమోటో, పచ్చిమిరపకాయ ఫైన్ పేస్ట్గా చేసేసుకుంటే మనకైతే ఈజీగా అంటే ఇది మొత్తం 30 మినిట్స్లో అయితే మనకు గ్రేవీ అయిపోతుందండి. ఇంకా నేనేం చేస్తున్నానంటే వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఒక 5-6 స్పూన్లు మీకు నచ్చిన ఆయిల్ని వేసేసుకోండి. దీంట్లో తిరగమాత గింజలు అయితే ఏది కూడా వేయట్లేదు. ఇంకా మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదా ఈ పుదీనా చికెన్ గ్రేవీకి మసాలా, అది మీరు డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే. వేసేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎంతైతే కారం కావాలో అంత వేసేసుకొని మటన్ మసాలా వేసేసుకోవడమేనండి. మీరు ఎవరైనా గెస్ట్లు కానీ వస్తే ఏదైనా టమోటో రైస్ అయినా కానీ, లేదంటే ఇది బగారా రైస్ అంటారు కదా, అట్లయినా చేసేసుకొని దీన్ని ఈజీగా ఎన్ని కేజీలైనా సరే అండి మనం ఇట్లా సెమీ గ్రేవీగా తయారు చేసేసుకోవచ్చు ఈ పుదీనా చికెన్ గ్రేవీని. నేను తరచూ అంటే ఇది నాకు చాలా బద్ధకంగా ఉండేటప్పుడు అయితే చేస్తానండి. నెక్స్ట్ బ్యాచిలర్స్ కూడా చేయొచ్చు. ఎట్లా ఉంటుందంటే అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇట్లా మొత్తాన్ని ఫైన్ పేస్ట్ చేసేసాం కాబట్టి కొంచెం మగ్గితే చాలు. ఇంకా మనం దీంట్లోకి కారం, పసుపు, మటన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేయటం లేదు, మటన్ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా బాగా అదంతా కూడా కలిసిపోతే ఇంకా మనం ఉడకపెట్టుకొని ఉన్నాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇందాక చికెన్లోకి ఉప్పు వేసాం కాబట్టి సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోండి. ఎప్పుడైనా సరే టిప్ అండి, అది బ్యాచిలర్స్కైనా ఇంకొకరికైనా, ఉప్పు ఎక్కువైతే సరి చేసుకోలేం కానీ ఉప్పు తక్కువైతే మటుకు ఎప్పుడైనా సరి చేసుకోవచ్చు. దానివల్ల మనం ఎంత కాస్ట్లీ వంటకాన్నైనా పాడు చేసేసుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ పౌడరు, అది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ కూడా వేసున్నాము గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇంకా ఇట్లా ఫైన్ పేస్ట్ని బాగా వేయించేసేసుకోవాలండి. అంటే ఆయిల్ పైకి తేలింది అంటే మనకి గ్రేవీ రెడీ అయిపోయినట్టేను. ఇంకా ఉడకబెట్టిన చికెన్ అయితే నేను వేసేస్తున్నాను. దీన్ని ఇంకా మీరు ఒక 10 మినిట్స్ మూత పెట్టేసేసి బాగా పైకి కిందకి తిప్పుతూ ఈ ముక్కలకంతా కూడా మసాలా పట్టేటట్టు చూసుకోండి. అంతేనండి, ఇంకా అంతకంటే దీంట్లో మనం శ్రమ పడాల్సిందైతే ఏం లేదు. అట్లా మీరు ఒకసారి ఒక పావు కేజీ తయారు చేసుకొని టేస్ట్ అయితే చూడండి. ఆ తర్వాత మీకు నచ్చితే ఇంకా క్వాంటిటీ అయితే పెంచుకోవచ్చు. ఈ మసాలా అయితే నేను అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో కూడా కొంచెం ఎక్కువ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఒక వారం రోజుల్లో నేను చికెన్ ఎక్కువగా తయారు చేస్తాను అన్నప్పుడు ఈ పేస్ట్ని అయితే నేను బాగా యూస్ చేస్తానండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రసంలోకి అయితే చాలా బాగుంటుందండి. పప్పులోకి రొటీన్గానే ఉంటుంది. ఎక్కువ రసం వేసుకొని ఈ చికెన్ ఫ్రై కానీ తింటే, ఉల్లిపాయ పెట్టుకొని తింటే భలే ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి. ఇంకా మీరు ప్రతిసారి ఈ పుదీనా చికెన్ గ్రేవీ కర్రీనే తయారు చేస్తూ ఉంటారు. మిగిలింది కదా ఇందాక ఉడకపెట్టినప్పుడు ఈ చికెన్ వాటరు, అది వేస్ట్ చేయకుండా వేయాలి. అది వేస్తేనే చికెన్లో ఉండే ఫ్లేవర్ అంతా కూడా మనకి దాంట్లో మంచి ఆయిల్స్ రిలీజ్ అవుతాయండి. ఆ ఆయిల్స్ కూడా మనకి ఈ చికెన్ గ్రేవీకి యూజ్ అవుతాయి. అట్లా తరచూ మనం ఇట్లా చికెన్ని ఇంట్లోనే తయారు చేసుకోండి. మనం ఎక్కువగా తయారు చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే, అంటే ఎక్కువ క్వాంటిటీ తయారు చేయడం వల్ల ఏమవుతుందంటే గెస్ట్లు వచ్చినప్పుడు మనమైతే కొంచెం అంటే టెన్షన్ పడమన్నమాట. అందుకని ఎప్పుడు కూడా ఇంట్లో 1-1.5 కేజీ తయారు చేయడం నేర్చుకోవాలి. అట్లా క్వాంటిటీ పెంచుకుంటూ ఉంటే మనం ఏ ఫంక్షన్స్కైనా ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు నీట్గా మనం దాన్ని ఆ కర్రీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
ఇప్పుడైతే నాకు ఆయిల్ కూడా తేలిపోయింది. దీనిపైన ఉండే మూతను కూడా నేను తీసేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇదైతే రెస్టారెంట్స్ వాటిల్లో అయితే ఎంత కాస్ట్ చెప్తారండి. ఒక పావు కేజీయే మనకి దాదాపు 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే మనం ఒక 50 రూపీస్ వేసుకుంటే మంచిగా ఒక కిలో తయారు చేసుకోవచ్చు. శ్రమ అయితే ఉంటుంది, కానీ ఆ శ్రమలో కూడా ఏముంది, మనకి నీట్గా మంచి హైజీన్గా ఉండే ఫుడ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ కూడా వేయట్లేదు కదా. ఇంకా ఇదైతే అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇంకా నేను డిష్ అవుట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగొచ్చిందో. ఇదంతా కూడా మనం ఒక 2 మెంబర్స్కి మనం నీట్గా ఈ చికెన్ని సర్వ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం కొంచెం కానీ తింటే మనం ఒక ముగ్గురికైనా కానీ మనం ఈ చికెన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో పుదీనా బాగా వేసి ఈ పుదీనా చికెన్ ఫ్రైని తయారు చేయండి. మీరు ప్రతిసారి కూడా పుదీనా చికెన్ గ్రేవీనే తయారు చేసుకునే దానికి మీరు ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.